Bigg Boss Telugu season 7 success అయినట్లే ఈసారి సీజన్ 8 కూడా సూపర్ సక్సెస్ చేసేందుకు అవసరమైన ప్రణాళికలు రెడీ చేశారని, ఇప్పుడిప్పుడే కంటెస్టెంట్స్ ఎవరనేది ఫిక్స్ చేసి వారితో చర్చలు జరుపుతున్నారని నెట్టింట ప్రచారం జరుగుతోంది. అయితే ఈ షోలో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచంలో బిగ్ బాస్ సీజన్ 8 జాబితా ఇదే అంటూ ప్రచారం జరుగుతోంది. ఇక ఈ సీజన్ లో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు YouTuber bumchick Bablu. Social media ద్వారా వారి టాలెంట్ ని నిరూపించుకుంటూ బుల్లితెరపై, వెండితెరపై అవకాశాలను సంపాదించుకుంటున్నారు. కొంతమంది ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వకుండానే యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో, అంతేకాకుండా యూట్యూబ్ లో పలు వెబ్ సిరీస్ల ద్వారా ఎంతో మంది లక్షల్లో సంపాదించుకుంటున్నారు. అలాంటి వారిలో యూట్యూబర్ bumchick babloo కూడా ఒకరు. మొదట యూట్యూబ్ లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా అలరించిన babloo ప్రస్తుతం మాయా అనే యూట్యూబ్ ఛానల్లో తనదైన కామెడీతో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. babloo ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ వీడియోలను చేస్తూ ఉంటాడు. బబ్లుకి యూత్ లో అలాగే సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. మొదట ఓ పెద్ద యూట్యూబ్ ఛానల్లో వేరే యూట్యూబర్స్ చేసే వీడియోల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసేవాడు babloo mayaa. అయితే కొన్నాళ్ల తర్వాత తన పేరుతోనే ఓ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాడు. ఈ యూట్యూబ్ ఛానల్లో కొంతకాలం సక్సెస్ఫుల్ గానే రన్ అయింది. కొన్నేళ్ల నుండి యూట్యూబ్ లో కూడా పోటీ పెరగటంతో babloo కాస్త వెనక్కి తగ్గాడు. సోషల్ మీడియాలో సూపర్ ఫాలోయింగ్ ఉన్న babloo మాత్రం ఎవరికి చెప్పకుండా తన ప్రియురాలు శ్రీవల్లిని సీక్రెట్ గా 2022 మార్చిలో ఆర్య సమాజ్లో సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నాడు. యూట్యూబ్ లో విపరీతమైన ఫాలోయింగ్ ఉండటంతో పాటుగా కామెడీకి పెట్టింది పేరు కాబట్టి babloo బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువ రోజులు కొనసాగే అవకాశం ఉంది.